రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో నన్ను మాట్లాడనీయట్లేదు అనేది అబద్ధ ప్రచారాలు చేస్తా ఉన్న ఉత్తరం మీద రాశాడు. ఇది ఒక అలవాటు అయిపోయింది ఆయన వారికి. వారు లీడర్ ఆఫ్ అపోజిషన్, ప్రజల గురించి మాట్లాడడం పోక అన్ని అబద్ధాలు ఈరోజు ప్రచారం చేస్తా ఉన్నారు. ఇక్కడే కాదు, విదేశాలు పోయినప్పుడు కూడా నేను నన్ను మాట్లాడనీయట్లేదు. మాట్లాడటమే కాదు, అందరు చూశారు, మాట్లాడుతున్నారు, అబద్ధాలు మాట్లాడుతున్నారు, దేశ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, మన బలాల వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఎవరైతే మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసేటట్టుగా ఒక ఫోర్సెస్ వ్యతిరేకంగా కూడా మాట్లాడుతున్నాడు. ఇన్ని అబద్ధాలు మాట్లాడి విదేశాల్లో కూడా ఇవే చెప్తున్నాడు, నన్ను మాట్లాడేటని చెప్పి. మరి ఇన్ని మాట్లాడేటువంటి ఒక వ్యక్తి ఈరోజు ప్రజలు చూస్తా ఉన్నారు. మరి వారి బాటలోనే ఈరోజు రేవంత్ రెడ్డి గారు అబద్ధాలు ఆడుతున్నారు, వేరే వారు ముఖ్యమంత్రి నాయకులు అబద్ధాలు మాట్లాడుతున్నారు. అబద్ధాలు మాట్లాడడం అనేది లీడర్ ఆఫ్ అపోజిషన్ పని కాదు, ప్రజల గురించి మాట్లాడాలి. మీరు ఎప్పుడు మాట్లాడినా దేశ వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. కాబట్టి ఈరోజు అబద్ధాల ప్రచారం చేసి ఎల్ఓపి స్టేటస్ ని దిగజార్చి ప్రజల గురించి మర్చిపోయి దేశ వ్యతిరేకమైనటువంటి మాటలు మాట్లాడే రాహుల్ గాంధీ గారు ఈరోజు ప్రజలకు తప్పు సమాచారం ఇస్తా ఉన్నారు.